అర్జునుడు నా కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ అన్నాడు. అయ్ తంతానన్నాడు. క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే. ఎక్కడి నుంచి వచ్చిందా మళ్ళీ బృహన్నళ అయిపోయావా నువ్వు అన్నాడు. నాకు ఆ ధనంజయుడు కావాలి, బృహన్నల వద్దు, అయిపోయింది. అదేదో ఆ సమయంలో నీ శాపం అది తీర్చుకున్నావు, మళ్ళీ బృహన్నల అవ్వద్దు ఇక్కడ, తప్పు, యుద్ధం చేయాలి. క్లైబ్యం మాస్మగమః పార్థ గుర్తు చేశాడు. అప్పుడే నువ్వు ఆ ఉత్తరుడికి సహాయం చేసి యుద్ధం చేశావే గోగ్రహణంలో, అటువంటి వాడివేనా నువ్వు ఈరోజు ఇట్లా భయపడుతున్నావు? ఎంత అద్భుతం అండి భగవద్గీత. ఒక్కొక్క శ్లోకం పట్టుకుంటే చాలు, ఎక్కువగా అక్కర్లా జీవితానికి. నచ్చినది ఒక శ్లోకం పట్టుకుంటే చాలు జీవితానికి ధన్యమైపోతుంది. అది భగవద్గీత. అందుకనే ఈ రోజుకి ఆ రోజుకి అని కాదు, ఎప్పటికీ మానవ ధర్మమైన గ్రంథం అంటే భగవద్గీత. ఎప్పటికీ అన్ని రకాల వాళ్ళకి, అందరికీ. ఏదో లోకంలో సాధించాలా మా భగవద్గీత, ఏదో యోగ సిద్ధి భగవద్గీత ఉందిగా, యోగం అంతా యోగమే. ఏదో మంచి తపశ్శక్తి యోగం భగవద్గీత, మోక్షం భగవద్గీత, ధర్మ అర్థ కామ మోక్షాలు నాలుగిటికి భగవద్గీత.